భక్తులందరూ హరే కృష్ణ. ఈ నెల పదహారు తేదీ నుండి శ్రీ ధనుర్మాసం ఆరంభమవుతుంది. అంటే రేపటి నుండి తిరుప్పావైలో ఉన్న ముప్పై పాసురాలు రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున మనము చెప్పుకుంటాం. సరే, ఈ యొక్క తిరుప్పావై గురించి చెప్పుకునే ముందుగా ఒకసారి మంగళాచరణం గురించి చెప్పుకోవాలి. కనుక ఈరోజు ఈ వీడియోలో శ్రీ తిరుప్పావై యొక్క మంగళాచరణం శ్రీ పరాశర్ భట్టర్ అనే గొప్ప మహానుభావుడు, భగవద్భక్తుడు మనకి ఈ యొక్క తిరుప్పావై మంగళాచరణాన్ని ప్రసాదించారు. కనుక ఈ వీడియోలో మనం మంగళాచరణం గురించి చెప్పుకుంటాం. రేపటి నుండి మొట్టమొదటి పాసురం. ఈ విధంగా ముప్పై రోజుల్లో ముప్పై పాసురాలు రోజుకొక్క పాసురం చొప్పున మనం చెప్పుకుంటాం. ఒకసారి మంగళాచరణం చూడండి. తిరుప్పావై గీతా ప్రెస్ పుస్తకాలు బయట లభిస్తున్నాయి. కనుక గీతా ప్రెస్ పుస్తకాలు అయితే కాస్త తప్పులు లేకుండా స్పష్టంగా ఉంటాయి. కనుక గీతా ప్రెస్ ఈ యొక్క తిరుప్పావై పుస్తకాలు కేవలం పది రూపాయలు ఒక పుస్తకం. కనుక గీతా ప్రెస్ తిరుప్పావై పుస్తకం దగ్గర ఉంచుకుంటే మంచిది. స్వయంగా అమ్మవారు, ఆండాళ్ అమ్మవారు వ్రతాన్ని ఆచరించారు. స్వయంగా ఆచరించడమే కాదు, ఈ లోకంలో ఉన్న జనులు కూడా ఏ విధంగా వ్రతం చేయాలో, ఏ విధంగా స్వామిని ప్రార్థించాలో ఈ విషయాల గురించి కూడా స్పష్టంగా తెలియజేశారు. పూర్వము గోపికలు కాత్యాయని వ్రతం ద్వారా కృష్ణుణ్ణి పొందారు. వ్రతము ఏదో ఒక వ్రతము, ఏదో ఒక తపస్య, ఏదో ఒక నియమం. వ్రతం అంటే నియమం. ఏదో ఒక నియమం ద్వారా, ఏదో ఒక నిష్ఠ ద్వారా ఇంద్రియాలని వశపరుచుకొని, ఆ ఇంద్రియాలని వశపరుచుకున్న ఇంద్రియాలని భగవంతుని సేవలో సంపూర్ణంగా నియుక్తం చేయడమే నిజానికి వ్రతము, తపస్య అని అంటారు. ఇంద్రియాలు, మన యొక్క ఇంద్రియాలు ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేయడానికి ఇష్టపడతాయి. ఏదో ఒక పని, నేను ఖాళీగా కూర్చుని ఉంటాను, ఇంకా నేను ఏ పని చేయను అని అలాగా ఎవరు ఉండరు. పిచ్చివాడైనా సరే, రోడ్ల మీద తిరిగేవాడైనా సరే, ఏ పని బాట లేని లేనివాడైనా సరే తన యొక్క ఇంద్రియాలు ఏదో ఒక పనిలో నియుక్తమై ఉంటాయి. చిత్తు కాగితాలు ఎర ఏరుకోవడం, ఇలా ఏదో ఒక పనిలో, అసలు ఏ బాధ్యత లేదు ఆ పిచ్చివాడు అయినా కూడా. కనుక అంతెందుకండి, మనం నిద్రపోయిన తర్వాత కూడా మన యొక్క మనసు సర్వత్రా భ్రమణం చేస్తూ ఉంటుంది. రకరకాల కలలు, ఇలా ఆ యొక్క నిద్రావస్థలో కూడా మనసు అనేది ఒక చోట ఉంటుంది. ఇంకా మేల్కొని ఉంటే ఇంకా కదలకుండా కూర్చున్నా కూడా మనసు ఎక్కడికొక్కడికో వెళ్తూ ఉంటుంది. కనుక ఈ యొక్క ఇంద్రియాలని సంపూర్ణంగా భగవంతుని సేవలు నియుక్తం చేయడం, ఈ విధంగా నియుక్తం చేయడాన్నే వ్రతము, తపస్య, నియమం అని అంటారు. పూర్వం గోపికలు కాత్యాయని వ్రతం అద్భుతంగా చేశారు. సరే, ఈ వ్రతం సమయంలో ఏం చేయాలి? ఇప్పుడు చూడండి, ఈ యొక్క రేపటి నుండి మనం ధనుర్మాస వ్రతం చేస్తాము. ఈ వ్రతంలో ఏం చేయాలి, ఏంటి నియమం? హవిష్యాన్నం, అది కూడా ఒక పూట అన్నము, పెసరపప్పు, కాస్త నెయ్యి. మరి అందులో ఇంకా ఉప్పు వేసుకోవాలనుకుంటే కాస్త సైంధవ లవణం కాస్త వేసుకుంటే, రాక్ సాల్ట్, సైంధవ లవణం అది కాస్త వేసుకో, అసలు వేసుకోకపోతే తినలేరు కాబట్టి కాస్త వేసుకోవాలి అంతే. ఇక మిరియాలు కాస్త వేసుకోవాలనుకుంటే అంతే, అంతకంటే ఇంకేం లేదు. ఇలా ఒక పూట, అది కూడా నాలుగు గంటలు సాయంత్రం ఐదు గంటలు ఆ సమయంలో ఒక పూట తీసుకుంటే చాలు. ఇక రాత్రికి ఇంకా తీసుకోవాల్సిన అవసరం పడదు. అదే మధ్యాహ్నం పూట మనం తీసుకుంటే రాత్రికి ఆకలేయచ్చు. కనుక ఈ యొక్క నాలుగు ఐదు సాయంత్రం ఆ సమయంలో తీసుకుంటే ఇక మధ్యాహ్నం కవర్ అయిపోతుంది, రాత్రి కూడా కవర్ అయిపోతుంది. కనుక ఈ విధంగా ఒక పూట, కేవలం ఒక పూట అవిషాన్నం తీసుకోవటమే వ్రతం కాదు, సంపూర్ణంగా మన యొక్క ఇంద్రియాలని, ఈ యొక్క నాలుగుని, భగవంతుని గుణాలని, భగవంతుని యొక్క ఆయన యొక్క స్వభావాన్ని, ఆయన నామాన్ని, ఆయన ధామాన్ని, ఆయన లీలల్ని కొనియాడటానికి ఉపయోగించాలి. ఈ చెవులని భగవంతుని యొక్క కథల్ని, రకరకాల లీలలు చేస్తున్నారు స్వామి. ఆ యొక్క అవతార సమయంలో ఆయా లీలల్ని గురించి మనం శ్రవణం చేయాలి. ఈ యొక్క శిరస్సుని భగవంతుని చరణాలకి ప్రణామం చేయడానికి, ఈ పాదాలని భగవంతుని మందిరానికి ప్రదక్షిణ చేయడానికి, ఈ చేతుల్ని భగవంతుని యొక్క మందిరానికి మార్జన చేయడానికి, ప్రణామం చేయడానికి, ఇలా ప్రతి ఇంద్రియాన్ని కూడా భగవంతుని సేవలు నియుక్తం చేయాలి. ఇలా చేయడం వలన ఇంద్రియాలు పవిత్రమవుతాయి, మనం కూడా ఈ యొక్క కర్మ బంధనం నుండి బయటపడతాము. చివరికి అంతే నారాయణ స్మృతి, ప్రాణం పోయే సమయంలో నారాయణ యొక్క స్మృతి కలుగుతుంది ఎప్పుడైతే జీవితాంతం మన భగవంతుని సేవలో నియుక్తమవుతాము. ఇక అంతిమున ఈ భౌతిక శరీరం వదిలి భగవంతుని ధామానికి చేరతాము. చేరడం వలన ఈ జన్మ మృత్యు జరావ్యాధి అనే ఈ సంసార చక్రం నుండి, ఈ భయంకరమైన విషాణం నుండి, ఈ దుఃఖాలయం నుండి, పునరపి జననం పునరపి మరణం అనే ఈ సంసార చక్రం నుండి బయటపడిపోతాం. ఒక్కసారి బయటపడాము పడ్డాము అంటే, ఒకసారి మనం భగవంతుని ధామం చేరాము అంటే ఇక శాశ్వతంగా అక్కడే ఉంటాము. ఇక మళ్ళీ తిరిగి ఇక్కడికి భౌతిక జగత్తుకు రావాల్సిన అవసరమే లేదు. ఎప్పుడైతే విష్ణుచిత్తులు వారు భగవంతుని యొక్క తత్వాల్ని ఐదు రకాలుగా విభజించారు. మొట్టమొదట భగవంతుని ఎలా పొందాలి, ఈ ఐదు తత్వాలు ఉన్నాయి, ఏ తత్వము సులభము, ఈ విషయం గురించి చెప్పారు విష్ణుచిత్తుల వారు. మొట్టమొదటి తత్వము వైష్ విష్ణులోకంలో అంటే వైకుంఠ లోకంలో స్వామి ఉంటారు. వైకుంఠంలో ఉన్న స్వామి అందరికీ సులభమా ఏంటి? ఎవరైతే భక్తి చేశారో, సాధన చేశారో వారు వైకుంఠం వెళ్తారు, అక్కడ భగవంతుని సేవిస్తారు. మనలాంటి వారికి సులభం కాదు. సరే, రెండవ తత్వము పాల్కడలిల్, అంటే పాల సముద్రంలో శేషతల్పం మీద శయనించి ఉంటారు స్వామి. మరి అక్కడ కూడా అందరూ వెళ్ళగలరా ఏంటి? ఆయన కూడా సులభం కాదు. అప్పుడప్పుడు బ్రహ్మ, శివుడు, ఇంద్రాది దేవతలు ఆ యొక్క సముద్రం, పాల సముద్రం ఒడ్డుకు వెళ్ళి భగవంతుని ప్రార్థిస్తారు. వారికి కూడా దర్శనం లేదు, వారికి కూడా సులభం కాదు. ఇక మూడో తత్వము అంతర్యామి, ప్రతి అణువణువున ఉన్నారు, మా హృదయంలో ఉన్నారు, మీ హృదయంలో ఉన్నారు, ప్రతి చోట ఉన్నారు. మరి ఆ స్వామి సులభమా ఏంటి? ఆయన కూడా సులభం కాదు. ఎందుకంటే చూడండి, నా హృదయంలో స్వామి ఉన్నారు, నేను చూడలేకపోతున్నాను. ఇతరుల హృదయంలో స్వామి ఉన్నారు, అణువణువున ఉన్నారు, చూడలేకపోతున్నాను. ఇది మూడో తత్వం. ఇక నాలుగో తత్వము భగవంతుని యొక్క అవతారం. మరి అవతార సమయంలో ఆ సమయంలో ఉన్నవారు మాత్రమే లాభాన్ని పొందుతారు. మరి అందరూ లాభాన్ని పొందగలరా ఏంటి? రాముణ్ణి ఇప్పుడు చూడగలమా ఏంటి? కృష్ణుణ్ణి ఇప్పుడు చూడగలమా ఏంటి? ఇక నరసింహస్వామిని ఇప్పుడు చూడగలమా ఏంటి?
ఇక ఐదో తత్వము విగ్రహ రూపంలో. ఆ స్వామియే వైకుంఠంలో ఉన్న స్వామి, పాలసముద్రంలో ఉన్న స్వామి, అంతర్యామి రూపంలో ఉన్న స్వామి, అవతారం తీసుకున్న స్వామి, ఆ స్వామియే ఎప్పుడైతే శ్రీ విగ్రహ రూపంలో మనకి దగ్గరలో ఉన్నప్పుడు మనకి అత్యంత సులభం. స్వామిని ఎప్పుడు కావాలంటే అప్పుడు దర్శించవచ్చు. స్థిరంగా నిలబడి ఉంటారు. స్వామిని ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ రోజు కావాలంటే ఆ రోజు వెళ్ళి దర్శించవచ్చు. ఎంతసేపు అయినా దర్శించవచ్చు. స్వామితోటి మాట్లాడవచ్చు. స్వామికి రకరకాల సేవలను కూడా చేయవచ్చు. నైవేద్యం సమర్పించవచ్చు, శృంగారం చేయవచ్చు. చూడండి, ఈ ఐదు తత్వాల్లో ఈ శ్రీ విగ్రహ రూపంలో ఉన్న స్వామి తత్వము సులభము. ఇలా విష్ణుచిత్తుల వారు నూట ఎనిమిది దివ్య దేశాల గురించి వివరించారు. ఆండాళ్ అమ్మవారికి ఈ రంగనాథుడి యొక్క సౌందర్యము, రంగనాథుడి యొక్క రూపము అత్యంత ప్రీతికరమైనది. నేను వివాహం చేసుకుంటే, పెళ్లి చేసుకుంటే స్వామినే చేసుకుంటాను అని దృఢమైన సంకల్పం తీసుకుంది. విష్ణుచిత్తులు వారు అన్నారు, అమ్మ అమ్మ స్వామిని ఎలా వివాహం చేసుకుంటావు? ఇంతకుముందు చేసుకున్నారు గోపికలు. కృష్ణావతారంలో గోపికలు కాత్యాయని వ్రతం చేసి ఈ యొక్క కృష్ణుడిని భర్తగా పొందారు. మరి అప్పుడు గోదాదేవి అంటున్నారు, నేను కూడా వ్రతం చేస్తున్నా చేస్తాను, ఈ యొక్క ధనుర్మాస వ్రతం చేస్తాను. కేవలం నేను చేయడమే కాదు, నాతోటి నాతోటి ఉన్న స్నేహితురాళ్ళు ఎంతమంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు శ్రీ విల్లిపుత్తూరులో. వారందరి చేత కూడా నేను వ్రతం చేపిస్తాను. అందరం కలిసి స్వామి యొక్క గుణాన్ని గానం చేస్తూ ప్రతిరోజు కూడా నెల రోజుల పాటు జరిగే వ్రతం ఈ వ్రతం. ప్రతిరోజు స్వామి గుణాలను కీర్తన చేస్తూ వెళ్తాము. వటపత్ర సాయికి ప్రణామం చేస్తాం, ప్రదక్షిణ చేస్తాం, దర్శిస్తాము, స్వామి గుణాలను గానం చేస్తాం. ఇలా చూడండి, అంతకుముందు కూడా గోపికలు ఈ కాత్యాయని వ్రతం ఎలా చేశారు? ప్రతి ఇంటింటికి వెళ్ళి గోపికలు వారి పేరు పేరున పిలిచి అందరూ కలిసి ఒకరి చేతులు ఒకరి భుజ ఇంకొకరి భుజాల మీద వేసి అందరూ కలిసి యమునా నది తటానికి వచ్చి ఈ యొక్క యమునా నదిలో స్నానం చేసేవారు తెల్లవారుజామున, ఈ భయంకరమైన చలికాలంలో ఈ సమయంలో ఆ యొక్క స్నానం చేసేవారు. ఆ ఒడ్డునే కాత్యాయని మాత యొక్క విగ్రహాన్ని మట్టితో తయారు చేసి పూజించేవారు. రకరకాల పుష్పాలని నైవేద్యాలను సమర్పించి నందగోప సుతం దేవి పతిమ్మే కురుతే మమ ఈ మంత్రాన్ని జపం చేసేవారు. నందగోపుని యొక్క కుమారుడైన కృష్ణుడు మాకు భర్త రూపంలో పొందేటట్లుగా ఆశీర్వదించు, దయచేయి అంటూ ఈ మంత్రమే వారికి. ఈ మంత్రాన్ని జపిస్తూ అక్కడ పూజలు ప్రదక్షిణలు చేసేవారు.
అప్పుడు ఆండాలమ్మవారు కూడా సరే నేను కూడా వ్రతం చేస్తాను ఈ తోటి స్నేహితురాలతోటి అంటూ దృఢమైన సంకల్పం తీసుకుంది. ప్రతిరోజు అమ్మవారు ప్రతిరోజు ఒక్కొక్క గోపికను నిద్రలేపుతూ వెళ్ళేవారు. ఈ యొక్క రేపటి నుండి మనము మొట్టమొదటి పాసురం చెప్పుకుంటాం. మొట్టమొదటి పాసురంలో కాలం యొక్క గుణాల్ని గానం చేశారు. తర్వాత ఇలా ఐదు పాసురాలు ఐదు రకాల తత్వాలని, తర్వాత పది మంది గోపికల్ని, ఇలా పదిహేను పాసురాల వరకు కూడా ఒక్కొక్కరిని నిద్రలేపుతూ వారు వటపత్ర సాయి విష్ణు మందిరానికి బయలుదేరుతున్నారు స్నానం చేయడానికి. సరే, ఈరోజు మనం మంగళ మంగళాచరణం గురించి చెప్పుకుంటాం. ఒకసారి చూడండి మంగళాచరణం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీల తుంగ స్తనగిరి తటి నీలాదేవి. మరి ఈ నీలాదేవి ఎవరు? మొట్టమొదట చూడండి, భగవంతుడికి పరాశ శక్తి వివిధ ఇవ శ్రూయతే. భగవంతుడికి అనంత కోటి శక్తులు ఉన్నాయి. అందులో మూడు భాగాలుగా చేస్తే సంవిత్, సంధిని, హ్లాదిని. ఈ యొక్క సంధిని అంటే స్వయంగా బలరాముడు, హ్లాదిని అంటే రాధారాణి. మరి ఈ సంవిత్ శక్తి ఏంటి? సంవిత్ శక్తిని మళ్ళీ మూడు భాగాలు చేద్దాం. శ్రీశక్తి, భూశక్తి, ఇక మూడవది నీలాశక్తి. ఈ నీలాదేవి యొక్క స్థనాల మీద స్వామి విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇక్కడ చెప్పబడింది నీలాతుంగ స్తనగిరి తటి సుప్తం ఉద్బోధ్య కృష్ణం. నీలాదేవి స్తనాల మీద వాటిని తలగడగా పెట్టుకొని శయనిస్తున్న కృష్ణుణ్ణి ఉద్బోధ్యం నిద్రలేపింది అమ్మవారు. చూడండి, భగవంతుడు సర్వశక్తిమంతుడు. ప్రత్యక్షంగా ఆయన ఆయనకి ఏ పని లేదు.
ప్రత్యక్షంగా పలానా పని చేయాలని అవసరమే లేదు, బాధ్యత ఏం లేదు. ఆయన తన యొక్క శక్తులను, ఆ యొక్క శక్తులు శక్తులతోటి లీలలు చేస్తూ ఉంటారు. ఆయన తన యొక్క లీలల్లో ఉంటారు. ఇక ప్రత్యక్షంగా సృష్టి చేయాలి, ఈ జనుల యొక్క కర్మఫలాల్ని రాయాలి, వీరికి కర్మఫలాల్ని ఇవ్వాలి, ఇలాగేం లేదు. ఫలానా లోకంలో ఇలాంటి ఇబ్బంది జరిగింది, అక్కడికి వెళ్ళి నేను అలాగేం లేదు. స్వామి స్వయంగా ఏ పనుల్లో కూడా, ఏ కర్మబంధనంలో, ఏ ఏ సాధారణమైన సృష్టి స్థితి లయ వీటిల్లో తాను హస్తక్షేపం చేయరు, తానేం పాల్గొనరు. మొట్టమొదట స్వయంగా భగవంతుడు విశ్రామం అంటే, విశ్రామం అంటే ఏంటి? తన యొక్క ఎక్కడ చూసినా కూడా యోగ నిద్రలో ఉంటారు, లేకపోతే తన యొక్క శక్తులు లక్ష్మీదేవితోటో రాధారాణితోటో ఇలా లీలలు చేస్తూ ఉంటారు నిత్య గో గోలోక బృందావనంలో, నిత్య వైకుంఠంలో. ప్రత్యక్షంగా ఈ భౌతిక జగత్తులో కార్యకలాపాల్లో ఆయన పాల్గొనాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, నీలాదేవి స్తనాలయందు ఉద్బో సుప్తం అంటే నిద్రపోతున్నారు. నిద్రపోతున్న కృష్ణుణ్ణి లేపింది. పారార్ధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి. నిద్ర లేపిన తర్వాత ఆయన ఇచ్చిన వేదాలని ఆయనకు నేర్పుతుంది, పాఠాలు నేర్పుతుంది. చూడండి, భగవంతుడు కృష్ణావతారంలో కృష్ణుడిగా వచ్చి మనకి గీత ఉపదేశం చేశారు. ఇంత అద్భుతంగా చేశారు. గీ ఈ భగవద్గీత వల్ల జనులందరూ లాభం పొందారు. కానీ భగవద్గీత శ్లోకాల రూపంలో ఉంది, సాధారణమైన జనులు జనులకి సులభం కాదు, అర్థం కాదు. కనుక ఈ యొక్క అవతారాల వేదాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? స్వామి జనులను రక్షించడానికి అప్పుడప్పుడు అవతారం తీసుకుంటారు. అవతారం తీసుకొని జనులను రక్షిస్తూ ఉంటాడు. మరి ఇన్ని అవతారాలు తీసుకొని ఇక నా వల్ల కాదు, వీరికి నేను నచ్చ చెప్పలేను అంటూ వెళ్ళిపోయారు స్వామి. పాలసముద్రంలో నిద్రపోతున్నారు. నీలాదేవి స్తనాల స్తనాలే తలగడగా పెట్టుకొని నిద్రపోతున్నారు స్వామి, విశ్రాంతి తీసుకుంటున్నారు, యోగ నిద్రలో ఉన్నారు. ఇక నా వల్ల కాదు, వీరికి నచ్చ నేను నచ్చ చెప్పలేను. అప్పుడు ఆండాలమ్మవారు గోదాదేవి దయతలచి, స్వామి స్వామి అలాగైతే మరి వీరిని ఎవరు పట్టించుకుంటారు జీవుల్ని, మీరు అలా కాదు చెప్పాల్సిన పాఠాలు అలాగా చెప్పకూడదు, ఒక పాటల రూపంలో చెప్తే వీరికి పాటలు అంటే అందరికి ఇష్టం కనుక పాటల రూపంలో ఈ యొక్క వేదాల యొక్క సారాన్ని చెప్పాలి. ఈ ఉద్దేశంతో అమ్మవారు వ్రతం చేశారు. ఈ యొక్క తిరుప్పావై గురించి మనకి చెప్పారు.
ఈ యొక్క అమ్మవారు ఆండాళ్ అమ్మవారు గోదాదేవి అంటున్నారు, స్వామి స్వామి మీరు ఎన్నో అవతారాలు తీసుకున్నారు, ఎన్నో రకాలుగా ఉపదేశాలు చేశారు, కానీ ఆ విధంగా చేయకూడదు, నేను చెప్పినట్లుగా చేయాలి. ఈ యొక్క వేదాల యొక్క సారాన్ని పాటల రూపంలో వారికి తెలియజేస్తే వారు అద్భుతమైన ఈ పాటలను పాడుకోవడం వలన మీ యొక్క ప్రాప్తి కలుగుతుంది వారికి అని చెప్పి శృతి శత శీర సిద్ధమధ్యాపయంతి తాను స్వయంగా చదివి చదివించి స్వామికి వినిపించింది. సోచ్చిష్టాయాం స్రజ నిగలితం యా బలాత్కృత్య భుంక్తే. సోచ్చిష్టాయాం స్రజ నిగలితం యా బలాత్కృత్య భుంక్తే. తాను స్వయంగా ధరించిన ఈ యొక్క పుష్పమాలని స్వామికి స్వామికి మెడలో వేసింది. స్వామి ఇప్పుడు చూడండి, నిద్రపోతున్న వ్యక్తికి మనం లేపాము, ఆ వ్యక్తి అంటారు సరే ఏం చేయాలి అని. మనం ఏదో ఒకటి ఇవ్వడానికో ఏదో ఒకటి చెప్పడానికో ప్రయత్నిస్తే అప్పుడు ఆ వ్యక్తి వింటాడు. అసలు చెప్పే విషయం లేదు, ఇచ్చే ఏదైనా వస్తువు ఇచ్చే విషయం లేదంటే ఆ వ్యక్తి మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ చూడండి, కృష్ణుడు నీలాదేవి యొక్క స్థానాల మీద నిద్రిస్తున్నారు, శయనిస్తున్నారు. మరి స్వామిని నిద్ర లేపిన తర్వాత వేదాలని పాఠాల రూపంలో చెప్పాలంటూ వేదాలని ఆయన ఇచ్చిన వేదాలని ఆయనకి నేర్పింది పాఠాలు. సరే, నేర్పిన తర్వాత ఏం చేసింది? సోచిష్టాయాం సృజనీగలితం యా బలాత్కృత్య భుంక్తే. తాను స్వయంగా ధరించిన ఈ యొక్క పుష్పమాల, ఈ యొక్క మాలని స్వామి మెడలో వేసింది. స్వామి మీకు ఈ మాల వేయడానికి నిద్రలేపాను అన్నట్లుగా చూడండి, అత్యంత సుగంధం. మనము లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం, విష్ణుచిత్తులు వారు చూశారు, గోదాదేవి ఆ యొక్క బుట్టలో ఉన్న పూలమాలని తాను ధరించింది. ధరించి మళ్ళీ యథాతథంగా ఆ బుట్టలో పెడుతున్న సమయంలో విష్ణుచిత్తులు వారు చూశారు, అమ్మ అమ్మ అమ్మ, అప్పుడు కేవలం ఏడు సంవత్సరాలు మాత్రమే వయసు. అమ్మ అమ్మ ఇలా చేస్తే తప్పు, స్వామికి ఉచ్చిష్టం ఇవ్వకూడదు కదా, ఓ ఇంత తప్పు చేసేసావు, ఈరోజు ఇంకా స్వామి సేవ కాలేదు అన్నట్లుగా బాధపడ్డారు. కానీ స్వయంగా భగవంతుడే విష్ణుచిత్తులు వారి కల్లో కనిపించి, అయ్యా అయ్యా ఆ మాలే తీసుకురండి నాకు సేవకి, స్వామి ఉచ్చిష్టం అయిపోయింది, భలేవారు మీరు, ఈరోజు ఏంటి రోజు ఆ ఉచ్చిష్టం మాలే కదా నేను వేసుకునేది. సో గోదాదేవి మెడలో వేసిన ఆ యొక్క గోదాదేవి స్పర్శ చేసిన ఆ యొక్క మూల మాల అత్యంత సుగంధం, భగవంతుడు అంటున్నారు అత్యంత సుగంధం ఆయా ఆ మాల, కనుక ఆ మాలనే నాకు ఇవ్వండి.
భక్తి అనే పరిమళాలతోటి నింపిన ఆ యొక్క పుష్పమాల, ఆ మాలే నాకు ఇవ్వండి అంటూ భగవంతుడు అన్నారు. అప్పుడు ఆయనకి అర్థమైపోయింది, ఆండాల్ నన్ను రక్షించడానికే జన్మించావమ్మా, నా దగ్గరికి వచ్చావా అంటూ ఆండాల్ ఆండాల్ అని పిలిచారు. కనుక తాను మెడలో వేసుకున్న ఆ యొక్క పుష్పమాలని స్వామికి వేసింది. ఇంకా ఏంటి, గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏ వాస్తు భూయ. పరాశర్ భట్టర్ ఆయన అంటున్నారు, అటువంటి గోదాదేవి ఎవరైతే భగవంతుడికి చెప్పాల్సిన పాఠాలు భగవంతుడు చెప్పింది, జీవులకు చెప్పాల్సిన పాఠాలు జీవులు చెప్పింది, మనకు కూడా పాఠాలు నేర్పించింది, భగవంతుడి యొక్క కళ్యాణ గుణాలని మనకు నేర్పింది. మరి స్వామికి ఏం నేర్పింది? అయాయా మీకు కూడా కర్తవ్యం ఉంది, అలా మీరు యోగ నిద్రలో ఉంటే సరిపోతుంది ఏంటి, మరి జీవుల యొక్క కళ్యాణం ఎవరు చేస్తారు? దయచేసి మీరు జీవులకు జీవుల పట్ల చేయాల్సిన కళ్యాణ మంగళాల గురించి ఒకసారి ఆలోచించండి. ఇంకా ఏం చేస్తే జీవులకి నచ్చుతుంది, జీవులు తిరిగి తమ చరణాలని పొందుతారు, ఆ యొక్క ఉపాయం గురించి ఆలోచించండి అంటూ స్వామికి చెప్పాల్సిన పాఠాలు స్వామికి చెప్పింది, జీవులు చెప్పాల్సిన పాఠాలు జీవులకి చెప్పింది అమ్మవారు. చివరికి తాను ధరించిన మాలని స్వామికి సమర్పించింది. అటువంటి గోదాదేవికి ఇంత దయగలిగిన తల్లి ఇంకెవరు ఉన్నారు? స్వయంగా అవతరించి ఈ భూలోకంలో తాను స్వయంగా వ్రతాన్ని ఆచరించి మనకి ఆచరింపచేసి మనల్ని ఆ యొక్క భగవంతుడికి, తాను భగవంతుడిని పొందింది, ఆ యొక్క భగవంతుడికి చేరడానికి కావాల్సిన ఉపాయాలని మనకు అన్నీ చెప్పింది. అటువంటి గోదాదేవికి ఎన్నిసార్లు ప్రణామం చేసినా కూడా తక్కువే. గోదా తస్యై నమ ఇదం మిదం భూయ ఏ వాస్తు భూయ, ఎన్నిసార్లు ప్రణామం చేసినా కూడా తక్కువే. కనుక ఈరోజు మనము మంగళాచరణం గురించి చెప్పుకున్నాం. రేపటి నుండి ఒక్కొక్క పాసురం చొప్పున మనం సాధ్యమైనంత వరకు చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.